నమస్తే అందరికీ. ఇప్పుడు నారద భగవానుడు వస్తాడు. ఒక్కసారి చప్పట్లు కొట్టారు అంతా మీ బంగారు చేతులు.
నారాయణ నారాయణ. నారదముని వరియుండనురానే నారాయణుని భక్తుడరా.
నారద ముని వరియుండను రామే నారాయణుని నమ్మితిరా.
నారదముని వరియుండనురానే నారాయణుని భక్తుడరా.
నారద ముని వరియుండను రామే నారాయణుని నమ్మితిరా.
నారాయణుని భక్తుడరా, శారదపతి తనయుండనురా.
నారాయణుని భక్తుడరా.
నారదముని వరియుండనురానే నారాయణుని భక్తుడరా. ప్రజల మేలు కోరి నేను త్రిజగముల చరించెదరా. త్రిజగముల చరించెదరా, నే త్రిమూర్తులనే కొలిచెదరా. ధరణి వెలసిన గొల్లపల్లెలో శ్రీహరినే స్మరించెదరా. నారదముని వరియుండనురానే నారాయణుని భక్తుడరా. నారదముని వరియుండనురానే నారాయణుని భక్తుడరా.
నారాయణ.
నారాయణ నారాయణ. ఓ సేవక,
ఎవరు నువ్వు?
నేను బ్రహ్మదేవుని కుమారుడను, సరస్వతీదేవి ముద్దుల పుత్రుడను. నా నామము నారదుడు అని అందురు.
నారదుడు అంటే గా విలేకరు నువ్వేనా? ఆ ఇప్పుడు విలేకరులు టీవీ నైన్ వేరినాయి. ఆనాడు ఈయనే విలేకరు టీవీ నైన్ అన్ని ఈయన చూస్తే కనిపెట్టిర్రు అన్ని.
ఈయన వార్తలు ఈనాడు న్యూస్.
పెట్టుకోతానవే
నేను ఇప్పుడు జనక మహారాజు పుత్రిక అయిన సీతాదేవి స్వయంవరము లంకాపురి రావణునికి తెలియజేయడానికి వెళుతున్నాను.
నీకు ఎవరికైనా లొలి పుట్టితేనే తీరుతుంది కదా. నువ్వు ఆ ఇల్లు గీరుకు బయలు పెడతావు. అబ్బా
తాతగారు మీకు ఇదే తాతగారు మీకు ఇదే వందనములు.
అబ్బో తాత పెద్ద తాత
చల్లగా వర్ధిల్లు.
తాత
మీరు ముల్లోకాలు తిరుగుతూ ఎక్కడెక్కడ ఏమి వార్తలు జరుగుతున్నాయో తెలుసుకొని వస్తున్నారు కదా, నాకేమన్నా సమాచారం ఉంటే తెలపండి.
అటులనే రావణ రాజేంద్రుడా మిథిలాపురిలో,
రావణ రాజేంద్రుడా మిథిలాపురిలో,
రావణ రాజేంద్రుడా మిథిలాపురిలో
రావణ రాజేంద్రుడా మిథిలాపురిలో,
సీతాకు స్వయంవరము మిథిలాపురిలో.
సీతాకు స్వయంవరము మిథిలాపురిలో,
రావణ రాజేంద్రుడా మిథిలాపురిలో
రావణ రాజేంద్రుడా మిథిలాపురిలో,
తండ్రి భుజబలుడావు ఘన పరాక్రముడావు,
దండి భుజబలుడావు ఘన పరాక్రముడావు,
తండ్రి భుజబలుడావు ఘన పరాక్రముడావు,
దండి భుజబలుడావు ఘన పరాక్రముడావు, రావణ రాజేంద్రుడా మిథిలాపురిలో,
సీతాకు స్వయంవరము మిథిలాపురిలో.
సీతాకు స్వయంవరము మిథిలాపురిలో,
ఇకనైనా తెలుసుకుంటివా రావణ రాజా,
ఇకనైనా తెలుసుకుంటివా రావణ రాజా,
ఇకనైనా తెలుసుకుంటివా రావణ రాజా,
ఇకనైనా తెలుసుకుంటివా రావణ రాజా,
శీఘ్రంబే వెళ్ళి నీవు శివధనస్సు ఎత్తవలెను,
శీఘ్రంగా వెళ్ళి నీవు శివధనస్సును ఎత్తవలెను,
శీఘ్రంబే వెళ్ళి నీవు శివధనస్సు ఎత్తవలెను.
శీఘ్రంగా వెళ్ళి నీవు శివధనస్సును ఎత్తవలెను,
రావణ రాజేంద్రుడా మిథిలాపురిలో
రావణ రాజేంద్రుడా మిథిలాపురిలో,
సీతాకు స్వయంవరము మిథిలాపురిలో.
సీతాకు స్వయంవరము మిథిలాపురిలో.
అలాగే తాతగారు, నేను పోయి వచ్చాను.
రావణ రాజా, ఆ మిథిలాపురి నగరంలో సీతకు స్వయంవరం జరగనుంది కదా, ఆ మిథిలా నరేషుడు నీకు లేఖ పంపలేదా?
పంపలేదు.
అయితే ఏమి, నీవు ఎంతో బుద్ధివంతుడవు, జ్ఞానవంతుడవు, బలవంతుడవు.
ఎక్కి నీ మిథ్యా పోతాను, ఎక్కి నీ మిథ్యా.
నీవు వెళ్ళి ఆ ఆ శివధనస్సును ఎక్కుపెట్టి సీతను పరిణయమాడవలెను.
ఆ శివధనుసు నాకు ఒక్కడెక్కడా? ఇప్పుడే పోయి ఆ శివధనుసు విరిగి వచ్చేదను. ఏ సేవక, మనకు జనక మహారాజు పత్రిక పంపి ఉన్నాడా?
హలో
జనక మహారాజు మనకు
మనవడా, నేను వెళ్ళి వచ్చేదను.
అలాగే వెళ్ళిరండి తాతగారు.
తాత, ఓ తాత, బైరాపో తాత, తాత తాత.
ఏ సేవక, మిథిలా నగరములో సీతా జనక మహారాజు కూతురైన సీతాదేవి స్వయంవరం జరుగుతున్నదట. మా తాతగారైన నారదుడు చెప్పినాడు. మనకు పత్రిక వచ్చి ఉన్నదా?
ఓయ్యా, ఇక్కడ మన లొల్లి అయ్యా అవునే, ఇక్కడ మన రాజ్యం మీద పెద్ద మంత్రినే నేను. ఏదైనా నాకే తెలుస్తుంది. ఏ స్వయంవరం, ఏ లేఖ, పత్రిక ఏం లేదు. మనకి ఇన్ఫర్మేషన్ మొత్తం ఏ లేదు. మనకు చెప్పిన వాళ్ళే లేరు.
జనకుని ఇంత గర్వమా? అయినా సరే ఏ సేవక, కంచు రథము సిద్ధము చేయము. ఇప్పుడే పోయి ఆ శివధనస్సును విరిచి సీతను పెళ్ళాడవచ్చుదాము. ఆ శివధనస్సు నాకు ఒక లెక్కయా?
ఓయ్యా, పిలువని పెళ్లి అయ్యనిస్తారు, పిలువని పెళ్లి అయ్యనిస్తారు. పిలువని కాడికి పోయి అవమాన పడే బదులు ఆపు తెచ్చుకొని ఆట తాగి పళ్ళ కింద వందం.
ఏ సేవక, గుర్రముపై సవారైతివా ఓ మంత్రివారా, ఏ గుర్రముపై సవారైతివా ఓ మంత్రివారా, గుర్రముపై సవారైతివా ఓ మంత్రివారా, గిర్రున కళ్ళము వేయరా ఓ మంత్రివారా, జనానమా మిథిలపురము బిరా బిరా నరుగుదాము, ఆ గుర్రముపై సవారైతివా ఓ మంత్రివారా. ఏ సేవక, కంచు రథమును దెమ్మికా ఓ మంత్రివారా,
కనకారథమును ఓ మంత్రివర,
ఆ కదలిపోదాం మిథిలపురముకు ఓ మంత్రివారా,
కదిలిపోదాం మిథిలపురముకు ఓ మంత్రివర.
ఆ కంచు రథమును దెమ్మికా ఓ మంత్రివారా.
అయ్యా,
ఏ మంత్రివారా, కంచు రథము శృంగారించి ఇప్పుడే పోయి శివధనుసు విరిచి
గుర్రాలు కట్టినా, గుర్రాలు బుగ్గల్లో పెట్టినా గుర్రాలు కథం. ఆ ఏనుగులు కట్టిన ఏనుగులు కథమైనాయి. ఇక చిందులు వస్తాయి, లోట లోట కథమైనాయి.
మన కంచు రథము సిద్ధము చేయము.
కంతురథం అయినా చెప్పు చెప్పు తినను అని షడంగా చూడాలి.
ఏ ఇప్పుడే పోదాం కంచు రథం. ఏ సేవక, మన పుష్పక విమానమును పోయి వద్దాము.
మనమే అయ్యా పోయా, ఇద్దరు రాజు, ఇద్దరు ఇద్దరు దా దా
సభలో వర్షం ఏం రాదు, కొంచెం కళ్యాణం ఉంటుంది కాబట్టి దయచేసి కూర్చోవాలి.
ఇంకొకరు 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 ఇంకొకరు
మీరు లేచిరనుకోరి వాస్తవంగా కళ్యాణం కొంచెం డిస్టర్బ్ అవుతుంది.
దా.
మీరు ఉన్న ఊరోళ్ళే కూర్చోకపోతే ఎట్లా? దాదాపు మా అన్న ఇట్లా రావణ ఇట్లా సిరిసిల్ల నుంచి వచ్చిర్రు,
ఓకే పోయా దా
సిరిసిల్ల చందుర్తి మండలం నుంచి వచ్చిర్రు. మీరు ఉన్న ఊరోళ్ళకి ఇట్లా లేచిపోతే
ఓ గుర్రాలే.
ఏ ఏ గుర్రాలను ఏం చేస్తారు?
అదిగో చూడండచ్చట మీరలు,
అదిగో
అదిగో చూడండచ్చట వీరలు,
అదిగో చూడండి వీరలు,
పదపడి వచ్చిరి పరగరాజులు,
పద పద వాచిరి పరగరాజులను,
పదపడి వచ్చిరి పరగరాజులు,
పదపడి వచ్చిరి పరగరాజులను,
అదిగో చూడండచ్చట వీరలు.
అదిగో చూడండి వీరలు.
రామ రామచంద్ర, ఆ యొక్క సీత స్వయంవరమునకు రాజాది రాజులల్లా వచ్చి ఉన్నారు చూడండి.
అవును కదా.
సేవక, విశ్వామిత్రుల వారు వచ్చి ఉన్నారని ఆ యొక్క జనక మహారాజుతో తెలుపండి.
క్యా మహారాజ్? అలాగే తెలుపుతా ప్రభు, మీరు అక్కడ కూర్చోండి. జనక అయ్యా జనక మహారాజా, ఆ యొక్క విశ్వామిత్రుల వారు ఎవరో ఇద్దరు చిన్న పొరగాళ్ళని తీసుకొని వచ్చిండు. అయ్యా విశ్వామిత్రుల వారు ఎవరో ఇద్దరు చిన్న బాలకులను తీసుకొని వచ్చిండు. రమ్మంటుంటివా? అలాగే గట్టిగాను. అయ్యా దండం దండం. పప్పు
మునీశ్వర, మీకు ఇదే వందనములు.
పప్పు ఇక్కడ ముద్దపప్పు పెట్టింది, ఇక్కడ జారిపోయింది. అంగపడ్డప్పుడు ఇటు కింద బొచ్చటైతే వెనుక కాడుకో.
జనక మహారాజా చల్లగా వర్ధిల్లుము, నీ భక్తికి మెచ్చి ఉంటుంది కదా.
మునీశ్వర, ఏ దేశము మీది నెరిగింపు మాకు,
ఏ దేశమును మీది నెరగింపు నాకును,
ఏ దేశమును మీది నెరిగింపు మాకు,
ఏ దేశమును మీది నెరగింపు నాకును,
ఈ దేశమచ్చుట ఇటులేమి పని కలిగే,
ఈ దేశమందుట ఇటులేమి పని కలిగే,
ఏ దేశమును మీది నెరిగింపుము మాకు.
ఏ దేశమును మీది ఎరిగింపు నాకును.
మునీశ్వర, ఏ దేశం నుంచి వచ్చి ఉన్నారు? ఈ బాలకులు ఎవరు తెలుపుడు.
కోసాల దేశము కొమరప్ప వీరిది, కోసాల దేశము కొమరప్ప వీరిది, నా కోసమని మీరు నయముతో వచ్చిరి. కోసాల దేశము కొమరప్ప వీరిది. హే రాజన్, వీరిది కోసాల దేశము. నా యొక్క ఎత్తును సంరక్షణ చేసుటకై వచ్చినటువంటి మహనీయులు వీరు.
తల్లిదండ్రులెవరయ్యా
తప్పక తెలుపుడి, తల్లిదండ్రులెవరయ్యా తప్పక తెలుపుడి,
తల్లిదండ్రులెవరయ్యా తప్పక తెలుపుడి. ఇలలోన మీరిటకు వచ్చుట పని ఏమి?
ఇలలో నా మీరితడు వచ్చుటకు పని ఏమి?
తల్లిదండ్రులెవరయ్యా తప్పక తెలుపుడి.
తల్లిదండ్రులెవరయ్యా తప్పక తెలుపుడి.
మునీశ్వర, వీళ్ళ తల్లిదండ్రులు బాలకులారా, మీ తల్లిదండ్రుల నామము తెలుపుడి.
అలాగే కౌసల్యా తల్లియు కైకాసు మిత్రాయు,
కౌసల్యా తల్లియు కైకా సుమిత్రాయు,
ఇలలో నా దశరథ రాజు మా తండ్రియు,
ఇలలో నా దశరథ రాజు మా తండ్రియు,
కౌసల్యా తల్లియు కైకాసు మిత్రాయు.
కౌసల్యా తల్లియు కైకా సుమిత్రాయు.
హే రాజన్, మా యొక్క తల్లి అయిన కౌసల్యాదేవి, మా పినతల్లులు కైకాసు మిత్ర, మా తండ్రి గారైన దశరథ మహారాజు.
జన్మ జన్మంబుల చేసిన
చేసిన పాపంబు జన్మ జన్మంబుల చేసిన పాపంబు
నయముగా నొదిలేరు ఆనందాలు కూడా.
నయముగా నదిలేను ఆనందాలు కూడా.
జన్మ జన్మంబుల చేసిన పాపంబు.
జన్మ జన్మంబుల చేసిన పాపంబు.
మీ దర్శనకు ధన్యుడనైతిని, పీఠముపై కూర్చుండుడి.
వందనాలు. ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన,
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 హరిభక్త కృష్ణార్జుని ఆనందముఖ
హరిభక్త కృష్ణార్జుని ఆనంద
హరిభక్త కృష్ణార్జుని ఆనందముఖ ప్రభు,
హరిభక్త కృష్ణార్జుని ఆనంద
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన.
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన.
ఆ పీఠము పైన కూర్చోండి.
అలాగే
సేవక, ఎల్ల రాజులు వచ్చి ఉన్నారా?
మొత్తం వచ్చిర్రు. ఈ పక్క ఆ పక్క వీళ్ళు అయితే ఆగుతలేరు. ఎక్కడో అక్కడ వచ్చి కూర్చున్నారు. మన శ్రీనివాసు ఆర్య ఒగ్గు కథ సీనన్న యూట్యూబ్ ఛానల్ ఆయన కూడా వచ్చిండు అక్కడ వరంగల్ నుంచి. నిన్న వచ్చిండు పాపం. నిన్న కాడికి సాయంత్రం చూద్దామని వచ్చిండు. రెడీ చేయాలనా?
సేవక, శివధనుసును ఎక్కుపెట్టిన వారికి సీతనిచ్చి వివాహం చేసేదను.
మహారాజ్ ఓకేనా? ఇక్కడికి వచ్చిన రాజులు, వచ్చిన వాళ్ళు, రానోళ్ళు, పేరోళ్ళు, ఉన్నోళ్ళు, లేనోళ్ళు, పన్నోళ్ళు కూడా ఎవరైనా వచ్చి శివధనుసులు ఎక్కువైతే విరిచిన వారికి ఆ యొక్క సీతాదేవిని కళ్యాణం చేస్తాం. ఓహో కొట్టుర్రా చప్పట్లు. గట్టిగా మీ చేతులు ఏం పెట్టబుద్ధి కాదు. చాక్లెట్లు ఇస్తానే బస్స బస్స తింటారు.
ఏ సేవక,
ఓయ్యా ఇప్పటికైనా అయ్యా ఇప్పటికైనా గల్వ జరంగానే తుమ్మైంది.
ఏ సేవక,
అటే ఇజ్జత్ లేకుండా మరిపోదందా. ఇదివరకు పెళ్ళి అయ్యేది ఇస్తారు ఎందుక?
ఆహా, ఏమి ఈ మిథిలాధీశుని వజ్ర వైడూర్య పుష్యర గోవేదిక సువర్ణ స్థాపిత సభ భవన నిర్మాణము అస్వరూపముగా ఊహాతీతముగా నిత్య శోభితముగానున్నదే. ఒకవైపు సౌరాష్ట్రాంగ వంగ కళింగ కాంబోజ కాశ్మీరా దేశాలాది రాజులు మందసిత వదనములా, మరొక ప్రక్క కాశీ విదర్భ మరాఠీ దేశాది నాదుల అనురాగ రంజిత స్మిత ప్రేమ విలాసములా, వారల కౌహాన సోపాన పంక్తుల వలె బారులు తీరా కోరికలురా ఉచిత సీనులైన సమంత మండలాధీశుల సమప్రభావుల సమరంపై సమాధికొచ్చల కౌశలమా. వరమెవరి పరమగును, వధులెవరిని వరించును? శివధనస్సు ఖండన భీషకులై దూర దూరముల నుండి వీర వచ్చి సాహసోపేతములైన సభాతిథులకు ఎంతటి స్వాగతం స్వాగతం స్వాగతం. ఏ ఈసు బహుమానము, ఏలుకో మందహాసము, ఏమిటా పరిహాసము? ఓరోరి గంధర్వ దురాంత విక్రమ దురవేషకులారా, మీరను ఆహ్వానితులా? నేను ఆహ్వానితుడు కానా?
మా రాజు అందంగా లేడా, మందంగా లేడా?
జగన్మోహన వయోరూప విలాస రంభ ఊర్వశి మేనక అప్సర క్రీడ విహారణ, నాతో పగబోని వైరమా, నాతో పగబోని వైరమా? ఈ దశగ్రీవుని ఎదుట నీ ప్రగల్భ పరిహాసములు అహంభావములు ఆపుకొని తిరగమనుడు కాదు. సూర్యమానులకు రారాజులకు నిర్వర్తులకు సాటిపడి నాకు నేను శివ ధనుసుని ఎత్త సంసిద్ధులనైతిని. ఆ పరమశివుని పాద ధనస్సు ఎత్తున నాకు ఒక లెక్కయా? ఈ ధనస్సును ఎత్తి ఆ సీతను పెళ్ళాడగాక.
గల్దీకో లెక్క, గల్దీకో లెక్క.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ.
శంభో శంకర.
ఈ ధనస్సును ఎంతటిది ఇది? ఏ సేవక, అబ్బబ్బా ఈ ధనస్సు ఈ ధనస్సు ఎంతటిది
మహారాజ్
నమ శివాయ
విరవలేకున్నా. ఓం నమ శివాయ, ఓ నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం
నమ శివాయ నమ శివాయ నమ శివాయ
నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం
నమ శివాయ నమ శివాయ.
నమ శివాయ, ఓం నమ
మరొకసారి ప్రయత్నిద్దాం,
పోయా అయ్యా, నేను అప్పుడే చెప్పిన పిల్లని పెళ్లి చేయాలిస్తారు. నల్ల ఒక పిల్ల అంటే కోడి పక్కల వాటి తెల్లారగలేదు.
ఏ సేవక,
ఏ నేను నీ దిక్కే,
మరి ఒకసారి ప్రయత్నించదు కాక.
నేను నీ దిక్కే.
నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం
నమ శివాయ ఓం నమ శివాయ
నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం
నమ శివాయ ఓం నమ శివాయ ఓం.
నమ శివాయ. సేవక,
అయ్యా నేను చెప్తున్నావా, పిలువని పెళ్లి అయ్యాలిస్తారు, పిలువని కాడి పోయి ఇచ్చా తీసుకునేవారు.
ఏ సేవక,
ఇప్పటికైనా అమ్మతో పుల్లు బాకీ తెస్తా.
ముచ్చటగా మూడోసారి ప్రయత్నించుదాం.
నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం
నమ శివాయ ఓం నమ శివాయ ఓం
నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం
నమ శివాయ ఓం నమ శివాయ ఓం.
ఏ నమ శివాయ, ఓం. ఏ సేవక,
అయ్యా ఓయ్యా, మనకిచ్చేది ఎక్కడదా? మనకిచ్చేది మనం ఇచ్చేస్తుంటే గీడు ఉంటావా?
ఏ సేవక,
మనకి ఇచ్చేది ఎక్కడిది మనకు? నేను నీ దిక్కే.
అబ్బబ్బా ఈ ధనసు చూడగా ఎంత బరువుతో కూడుకున్నదిగా. అబ్బబ్బా ఈ ధనసు చూడగా ఎంత బరువుతో కూడుకున్నదిగా. అబ్బబ్బా ఈ ధనసు చూడగా శివశాపముండేను ధనసు లేవాదాయే. ఎదరొమ్ము ఎక్కు పెట్టినది భూదానవు. బరువుతో కూడుకున్నదిగా. అబ్బబ్బాయి ధనసు చూడగా ఎంత బరువుతో కూడుకున్నదిగా. అబ్బబ్బాయి ధనసు చూడగా
ఎంత
కూడుకున్నదిగా.
అబ్బాయి చూడగా
ఏ సేవక, ఒకప్పుడు శివుని శాపం పెట్టాను, శాపం పెట్టాను, అందుకే ఈ ధనుసు లేవలేకపోతున్నాను.
క్యా మహారాజ్, నువ్వు గుట్టల కొండలలో
అయినా సరే ఎవరు లేపుతారు, ఎవరు లేపుతారో చూద్దాం, పదం పక్కకు పోయి చూద్దాం పా.
చూస్తావా? ఇక్కడ ఇచ్చేది లేక ఊరుకున్నావా?
అంతా శివ ఇదిగో
బాణములు ఎత్తలేక ఆ విశ్వామిత్ర మహర్షి యొక్క ఆజ్ఞ మేరకు శ్రీరామచంద్రుడు
ఆ రామచంద్ర, నీవు వెళ్ళి ఆ శివధనస్సును ఎక్కుపెట్టుము.
చూడు చంద్రమ్మ, నీ అనుసారంగానే విల్లుని విరిచాడు.
చల్లగా వెళ్ళిరా.
ఒకసారి దండం పెట్టు.
నీ విల్లును నే రెండుగా చేసదా,
ఈ విల్లును నే రెండుగా చేసెద,
నీ విల్లును నే రెండుగా చేసదా,
ఈ విల్లును నే రెండుగా చేసెద,
శ్రీకనుగొని ఆడెదనిప్పుడు,
శ్రీకనుగొని ఆడెదనిపుడు,
శ్రీకనుగొని ఆడెదనిప్పుడు,
శ్రీకనుగొని ఆడెదనిపుడు,
ఈ విల్లును నే రెండుగా చేసదా.
ఈ విల్లును నే రెండుగా చేసెద.
జయ జయ రామ జానకి రామ,
రామ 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 రామ
జయ జయ రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
ఆహా రామ అయోధ్య రామ,
రామ అయోధ్య రామ,
పావన రామ పట్టాభిరామ,
పావన రామ పట్టాభిరామ,
జయ జయ రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ.
జై జై రామ జానకి రామ.
అంత శ్రీరామచంద్రమూర్తి ఆ యొక్క శివధనుసును ఎక్కువెట్టగానే అది పెల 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 ధ్వనులు చేస్తూ దిక్కులంతా శబ్దాలు చేస్తూ ఎగిరిపోగా సీతాదేవి తన మనసులో ముదమునుంది. ఆ యొక్క మరి స్వయంవర మాలికతోని ముందుకు వచ్చి తను ఏ విధముగా మాల వేయుచున్నది.
శివుని విల్లు విరిచి శ్రీరామచంద్రుడు ప్రాణనాథుడాయ పరగనాకు ధన్యురాలనైతి తరించిన జన్మ ఇంతకన్న భాగ్యమింకేమి కలదు. వేషదమాల వేగి
వేషదమాల ఖ్యాతి గనిపుడు,
వేషదమాల ఖ్యాతి గనిపుడు
వేషదమాల ఖ్యాతి గనిపుడు,
వేషదమాల ఖ్యాతి గనిపుడు
నీతి తోడబోసుర వరులకును,
భూసుర
నీతి తోడబోసుర వరులకును,
నీతి తోడ భూసురవరుణ
నీతి తోడబోసుర వరులకును, వేషదమాల ఖ్యాతి
నాదుడి తడన ప్రాణ వల్లభుడు
నాదుడి తడన ప్రాణ వల్లభుడు,
ప్రీతి తోడ నాకితడే భర్తయు
నీతి తోడ నాకితడే భర్తయు,
వేషదమాల వేగిరముగను
వేషదమాల వేగిరముగను,
అదిగని పెద్దలు
కదిలోని పెద్దలు ఆనందించిరి.
జై జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
పావన రామ పట్టాభి రామ.
పావన రామ పట్టాభిరామ. జై బలో రజా రామచంద్ర భగవానికి.
నువ్వు ఎడదినోరా రాత్రి సీతాపట చినుకులకు ఎడవనోరా రాత్రి నువ్వు ఎడదినోరా రాత్రి. గొల్లొల్లి ఇక్కడ గోళీలు వాడంగా అప్ప గొల్లొల్లి ఇక్కడ గోళీలు వాడంగా ఆడవైంద్రో రాత్రి చూడవైంద్రో రాత్రి. చిటాపట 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 చినుకులకు ఎడవనోరా రాత్రి నువ్వు ఎడదినోరా రాత్రి. ఆ సూపర్. ఇప్పుడు అయ్యగారు నచ్చాలి, సపోర్ట్ కొట్టాలి. రండి రండి అయ్యగారు. మంత్రులు నీ బ్రాహ్మణుల ముందర రారి. ఓ అయ్యగారు,
వస్తున్నాం వస్తున్నాం.
అయ్యగారు కూర్చొని వారే రాదు వద్దని చెప్పిన ఆపిన నేను అక్కడ ఆపుతాను నా జిమ్మదారు.
రాజా రామచంద్ర మహారాజుకి.
రారి రారి.
బ్రహ్మన్నిరా నేను బ్రహ్మన్నిరా పరం బ్రహ్మం పెరిగిన వెంకమ్మొట్లానురా.
బ్రహ్మ పెరిగిన వెంకం కొట్లానురా.
బ్రహ్మన్నిరా నేను బ్రహ్మన్నిరా పరం బ్రహ్మం పెరిగిన వెంకమ్మొట్లానురా.
బ్రహ్మ నీరా నేను బ్రహ్మ నీరా పర బ్రహ్మ పెరిగిన వెంకం కొట్లానురా.
సమ్మతితో మంచి నిమ్మకాయల తొక్కు,
సమ్మతితో మంచి నిమ్మకాయల తొక్కు,
సమ్మతితో మంచి నిమ్మకాయల తొక్కు,
సమ్మతితో మంచి నిమ్మకాయల తొక్కు,
కమ్మని నెయ్యితో కలియబూజించేటి,
కమ్మని నెయ్యితో కలియ బోధించేటి,
కమ్మని నెయ్యితో కలియబూజించేటి.
కమ్మని నెయ్యితో కలియ బోధించేటి.
బ్రహ్మన్నిరా నేను బ్రహ్మన్నిరా పరం బ్రహ్మం పెరిగిన వెంకమ్మొట్లానురా.
బ్రహ్మ నీరా నేను బ్రహ్మ నీరా పర బ్రహ్మ పెరిగిన వెంకం కొట్లానురా.
బ్రహ్మన్నిరా నేను బ్రహ్మన్నిరా పరం బ్రహ్మం పెరిగిన వెంకమ్మొట్లానురా.
బ్రహ్మ నీరా నేను బ్రహ్మ నీరా పర బ్రహ్మ పెరిగిన వెంకం కొట్లానురా.
మోదంబుతో నాలుగు వేదంబులను నేను,
మోదంబుతో నాలుగు వేదంబులను నేను,
మోదంబుతో నాలుగు వేదంబులను నేను శోధించి బహు వేదంబుగా.
బహు వేదంబుగా,
మోదంబుతో నాలుగు వేదంబులను నేను
మోదంబుతో నాలుగు వేదంబులను నేను
శోధించి తిని బాహు వేదంబుగా.
బోధించి
ఏదేని విప్రుల వాదు చేసేవాణ్ణి,
మేదిని విప్రులు వాదు చేసేవాడిని,
ఏదేని విప్రుల వాదు చేసేవాణ్ణి,
మేదిని విప్రులు వాదు చేసేవాడిని,
కాదనిపించేటి ఖండితే నురవినరా,
కాదనిపించేటి
బ్రహ్మణ్ణిరా నేను బ్రహ్మణ్ణిరా పరం బ్రహ్మ కలిగిన వెంకం కొట్టానురా.
బ్రహ్మనిరా నేను బ్రహ్మనిరా పర బ్రహ్మ కలిగిన వెంకం కొట్లాడురా.
బ్రహ్మణ్ణిరా నేను బ్రహ్మణ్ణిరా పరం బ్రహ్మ కలిగిన వెంకం కొట్టానురా.
బ్రహ్మనిరా నేను బ్రహ్మనిరా పర బ్రహ్మ కలిగిన వెంకం కొట్లాడురా.
ఓ బ్రాహ్మణులు, అయ్యగారు బ్రాహ్మణులు బాగా ముద్దపప్పు తిన్నారు, పర్ర పర్ర విత్తుతారు, రాసన వస్తుంది. దండమయ్య పంతులు పదివేల వందనంబు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.